హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Bharat Silks and Sarees. And ఈ రోజు వీడియోలో కూడా మీకు ఆషాఢం సేల్లో ఇంకొక వీడియో, ఇంకొక ఆఫర్స్, మతలబ్ మొత్తం కొత్త కొత్త ఆఫర్స్ మీరైతే ఈ ఛానల్ నుంచి చూస్తున్నారంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ రోజు వీడియోలో కూడా మీకు మొత్తం సెమీ కాటన్, సెమీ పట్టు అండ్ లైట్ వెయిట్ పట్టు చీరలలో చాలా మంచి కలెక్షన్స్ అండ్ ఆఫర్ ప్రైజెస్ అయితే తీసుకొచ్చేస్తాము. ఇందులో మీకు 1050కి 5 ఉంటాయి, 1200కి 3 ఉంటాయి, 1650కి 3 ఉంటాయి, 2000 కూడా 3 అంటే మొత్తం ఆఫర్ చీరలు, ఆఫర్ వీడియో మొత్తం వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ మన లొకేషన్ వచ్చేసి చాలా సింపుల్, మనకి మదీనా మార్కెట్ Association Building పక్కన మనకి 3 ఫ్లోర్ బిల్డింగ్ అయితే ఉంటుంది. ప్రతి ఫ్లోర్లో మీకు different different creations, different different varieties అయితే దొరుకుతాయి. అండ్ ఆషాఢం సేల్లో మన దగ్గర బంపర్ ఆఫర్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. అండ్ లాస్ట్ వీడియోస్ కూడా చూడండి, అందులో కూడా మంచి మంచి ఆఫర్స్ అండ్ ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనది సింగిల్ శారీ కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఈ రోజు వీడియోలో వచ్చేసి మొత్తం మీకు ఆఫర్స్ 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 నడుస్తున్నాయి కాబట్టి కంపల్సరీ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్క్రీన్ షాట్స్ తీయండి, ఆర్డర్ చేయండి.
ఆషాఢం ఆఫర్తో మీ ముందు ఇంకొక వీడియో తీసుకొచ్చాము. టోటల్లీ మనకి లేటెస్ట్ ఐటమ్ చాలా అంటే చాలా ఆఫర్ ప్రైజెస్లో పెట్టాం. అండ్ ఇది వచ్చేసి ఫస్ట్ ఐటమ్ అండి. Total light weight and fancy saree ఇది. ప్లెయిన్ బార్డర్ వచ్చేసి మనకి వస్తుంది విత్ బ్లౌజ్ శారీ ఇవి. అండ్ వీటిలో కూడా మనకి మంచి మంచి కలర్స్ కాంబినేషన్ చాలా ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా మంచి మంచి ఆఫర్స్ కూడా తీసుకొచ్చాం. డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి. మీకు సింగిల్ కావాలన్నా బల్క్ కావాలన్నా కూడా ఆర్డర్ ఇవ్వచ్చు. చాలా శారీస్ ఉంటాయి వీటిలో కూడా.
అండ్ చూడొచ్చు, ఈ రోజు వీడియోలో వచ్చేసి మొత్తం మీకు ఆషాఢం బంపర్ ఆఫర్స్ అయితే తీసుకొచ్చేసాం. అండ్ లాస్ట్ వీడియోలో కూడా మీకు మంచి ఆఫర్స్ అయితే ఇచ్చేసాం, మంచి సపోర్ట్ కూడా ఇచ్చారు. అండ్ ఈ రోజు వీడియోలో కూడా మీకు అంటే మీకు ఇంకా ఆషాఢం స్టార్ట్ అయిపోయింది అండ్ అలాంటి ఆఫర్స్ అయితే వచ్చేసాం. Only Bharat Silks and Sarees viewers కోసం మాత్రమే ఇలాంటి special offers, special prices. Subscribe చేసుకోండి, ఇలాంటి ఆఫర్స్ మిస్ అవ్వకండి. అండ్ ఈ చీరలు వచ్చేసి ఈ రోజు అయితే చాలా లిమిటెడ్ స్టాక్ ఉంటాయి అండ్ చాలా ఆఫర్లోనే. ఓన్లీ 1000కు 5 శారీస్, అంటే మీకు 1000 రూపాయలకే 5 చీరలు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, 5 చీరలు 1000 రూపాయలకే. అండ్ కంపల్సరీ మిస్ అవ్వకండి. అండ్ ఈ ఆఫర్ వచ్చేసి లిమిటెడ్ ఆఫర్ ఉంటుంది, ఆషాఢం స్పెషల్ ఆఫర్స్ ఇవి. 1000కు 5 శారీస్. ఇలాంటి ఆఫర్స్ ఇంకా చాలా ఉన్నాయి. వీడియోలో లాస్ట్ వరకు చూడండి, స్క్రీన్ షాట్స్ తీయండి, ఆర్డర్ చేయండి. సింగిల్ శారీ కూడా తీసుకున్నా కానీ ఆఫర్లో 1000కు 5 శారీస్ వచ్చేస్తున్నాయి. కంపల్సరీ మిస్ అవ్వకండి. అండ్ మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఫస్ట్ పేమెంట్ వేసిన తర్వాత ఇక్కడ నుంచి ఆర్డర్స్ బుక్ అవుతాయి.
నెక్స్ట్ ఐటమ్ అండి. అండ్ ఇది కూడా మంచి ఆఫర్లో తీసుకొచ్చేసాం. మనకి ఆషాఢం ధమాకా సేల్ అయితే తీసుకొచ్చేసాం. అండ్ ఇది వచ్చేసి కాటన్, సెమీ కాటన్ అంటారు కదా, ఆ స్టైల్ శారీస్ ఇవన్నీ. ఇట్లా పళ్ళు వచ్చేసి మనకి శారీ కంప్లీట్ అంతా మనకి ఇట్లా all over print style design వస్తుంది. అండ్ బార్డర్ కింద వీవింగ్ బార్డర్ వస్తుంది మనకి కింద థ్రెడ్ వీవింగ్తో. అండ్ వీటిలో మంచి మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. వీటిలో మీకు సింగిల్ కావాలన్నా బల్క్ కావాలన్నా కూడా ఆర్డర్ చేయొచ్చు. డిజైన్స్ కూడా చేంజ్ అవుతుంటాయి మనకి దీంట్లో.
అండ్ చూడండి, ఇవి కూడా చూడండి, మంచి ప్రింట్స్లో మీకు సెమీ కాటన్ ఐటమ్స్లో అండ్ ప్రింట్స్ చూడండి, మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉంటాయి. అండ్ ఇవి కూడా మీకు ఆషాఢం సేల్లో మీకు చాలా అంటే చాలా హ్యూజ్ ఆఫర్స్లో అయితే వచ్చేసాయి మన ముందుకి.
అండ్ చూడొచ్చు, అండ్ క్రియేషన్ చూడండి, మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి ఇందులో. అండ్ చూడొచ్చు మొత్తం మీకు శారీస్ మొత్తం. అండ్ ప్రింట్స్ మాత్రం మిస్ అవ్వకండి, స్క్రీన్ షాట్స్ తీయండి, ఆర్డర్ చేయండి. అండ్ ఇది కూడా వచ్చేసి మన Bharat Silks and Sarees special viewers కోసం స్పెషల్ ప్రైజెస్ అండ్ ఆషాఢం స్పెషల్ ఆఫర్స్లో మనకు దొరుకుతుంది. ఓన్లీ 1050కి 5 శారీస్, అంటే 1050 రూపాయలకే మీకు 5 చీరలు అయితే దొరుకుతున్నాయి. కంపల్సరీ మిస్ అవ్వకండి. అండ్ ఈ ఆఫర్ వచ్చేసి మళ్ళీ చెప్తున్నాను, లిమిటెడ్ ఆఫర్ ఉంటుంది, ఆషాఢం స్పెషల్ ఆఫర్. 1050కి 5 శారీస్. అండ్ కంపల్సరీ మీకు ఒక్క చీర నచ్చినా సరే టిక్ మార్క్ చేసి పంపించండి. అండ్ మీరు ఆఫర్లో తీసుకున్నారంటే 1050కి 5 శారీస్ మన వ్యూవర్స్ కోసం మాత్రమే. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ఇలాంటి ఆఫర్స్ ఇంకా చాలా ఉన్నాయి. అండ్ మంచి మంచి చీరలు అండ్ ఇప్పుడు ట్రెండింగ్ చీరలు అయితే మన ఈ ఆఫర్లు అయితే అవైలబుల్ ఉన్నాయి.
అండ్ ఇది వచ్చేసి ఇంకొక ఐటమ్ అండి. ఇది కూడా మనకి ధమాకా ఆఫర్లు అయితే తీసుకొచ్చేసాం. ఇది కూడా మనకి కంప్లీట్ హెవీ శారీ వచ్చింది. టోటల్లీ మనకి పార్టీ వేర్ శారీస్ ఇవన్నీ. కంచి బార్డర్ వచ్చేసి మొత్తం సెమీ పట్టులో వస్తాయి మనకి ఇవి. ఇప్పుడు ఇది వచ్చే శారీ. అండ్ ఇది వచ్చేసి పళ్ళు చూడండి, ఇంత రిచ్ గ్రాండ్ ఉంటుంది పల్లి. అండ్ బ్లౌజ్ వచ్చేసి complete all over brocade style పళ్ళు వస్తుంది మనకి. అండ్ వీటిలో మంచి మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మంచి ఆఫర్లు ఉన్నాయి. ప్రతి శారీ మీకు డిజైన్స్ కలర్స్ చేంజ్ అవుతుంటాయి. మీకు శారీకి శారీస్ డిజైన్స్ అన్నీ చేంజ్ అవుతుంటాయి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ పైన నెంబర్కి ఫార్వర్డ్ చేయొచ్చు.
అండ్ చూడండి మొత్తం మనకి సెమీ పట్టులో మొత్తం మీకు ఈరోజు ఆఫర్లు వచ్చేసి మొత్తం మీకు మిస్ అవ్వకండి. మీరైతే వీడియో స్కిప్ చేయకండి, ఎందుకంటే చాలా చాలా మంచి ఆఫర్స్లో మంచి చీరలు అయితే వచ్చేసాయి. బిగ్ బార్డర్స్ ఉన్నాయి ఇందులో, మీడియం బార్డర్స్ ఉన్నాయి, గ్యాప్ బార్డర్స్ ఐటమ్స్ ఉన్నాయి. అండ్ వీవింగ్స్ చూడండి, ప్రింట్స్ చూడండి, మొత్తం సెమీ పట్టులో మీకు. అండ్ పట్టు మేళ అంటారు కదా, పట్టు మేళ ఆఫర్లో మన దగ్గర ఆషాఢం సేల్లో మనకైతే అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఈ చీరల ప్రైస్ కావాలంటే మీరు కంపల్సరీ వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, ఓన్లీ మన వ్యూవర్స్ కోసం మాత్రమే అయితే తీసుకొచ్చేసాం. అండ్ చూడొచ్చు మొత్తం క్రియేషన్ చూడండి, డిజైన్ చూడండి ఇందులో మీకు. అండ్ వీడియో పర్పస్ కోసం మీకు ఓన్లీ కొన్ని శాంపుల్స్ చూపిస్తున్నాం. మీరు షాప్ విజిట్ అవ్వండి, లేదంటే వీడియో కాల్ చేయండి. ఈ ఆఫర్ చీరలు ఇంకా చాలా అంటే చాలా డిజైన్స్ అయితే దొరుకుతాయి. అండ్ ఇప్పుడు దీని ప్రైస్ వచ్చేసి మన వ్యూవర్స్ కోసం స్పెషల్ ఆషాఢం స్పెషల్ సేల్లో మనకు ఓన్లీ 1200కు 3 శారీస్. చూడండి మీకు 1200 రూపాయలకే 3 చీరలు చూడండి, మొత్తం సెమీ పట్టులో మీకు మొత్తం ఇలాంటి ఆఫర్స్ ఓన్లీ ఆషాఢం సేల్లో మెగా సేల్లో మనకైతే దొరుకుతున్నాయి. 1200కి 3 చీరలు. అండ్ ఇందులో కూడా మీరు సింగిల్ శారీ తీసుకోవచ్చు. అండ్ ఆఫర్లో తీసుకున్నారంటే 1200కి 3 చీరలు అయితే దొరుకుతాయి. కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ ఆల్ ఓవర్ ఇండియా మనకి all over India delivery facility ఉంది. హైదరాబాద్లో ఉంటే మనకు ర్యాపిడో ఫెసిలిటీ కూడా ఉంది. మీరు స్క్రీన్ షాట్స్ తీసి ఆర్డర్ చేయండి.
ఇంకొక ఐటమ్ అండి. అండ్ ఇది కూడా మనకి లేటెస్ట్ ట్రెండీ ఐటమ్ ఇది. ఇదంతా మనకి పేస్టల్ కాంబినేషన్స్తో వస్తాయి. వీటిలో అన్ని లైట్ వెయిట్ స్టైల్ చాలా మనకు టోటల్ మనకు పట్టు స్టైల్లో ఫ్యాన్సీ లుక్ వస్తుంది. అండ్ కంప్లీట్ ఇది వచ్చేసి పళ్ళు మనకి ఓ వెరైటీ స్టైల్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది దీనికి.
ఇట్లా కాంట్రాస్ట్ స్టైల్లో బ్లౌజ్ వస్తుంది మనకి. అండ్ బూటీస్ కూడా వస్తాయి, హ్యాండ్స్కి బార్డర్ వస్తాయి. శారీ వచ్చేసి కంప్లీట్లీ మనకి ఇట్లా ఆల్ ఓవర్ లుక్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, స్మూత్ ఉంటాయి శారీస్ కూడా. అండ్ వీటిలో కూడా మంచి మంచి కలర్స్, డిజైన్స్ చాలా ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ పైన నెంబర్ ఫార్వర్డ్ చేయొచ్చు, వెంటనే ఆర్డర్ బుక్ అవుతుంది. కొన్ని కాంబినేషన్స్, కలర్స్ అన్నీ ఉన్నాయి.
అండ్ చూడండి, మీకు లైట్ వెయిట్లో ప్యూర్ పట్టు శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఇందులో. చూడండి మొత్తం మీకు అండ్ టోటల్ లైట్ వెయిట్ ఉంటాయి ఇవన్నీ మీకు. అండ్ డిజైన్స్ చూడండి అండ్ బార్డర్స్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ న్యూ బార్డర్స్ ఉన్నాయి, న్యూ క్రియేషన్స్ టోటల్. అండ్ ఆషాఢం సేల్లో మొత్తం మీకు ఆఫర్స్ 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 నడుస్తున్నాయి భారత్ సిల్క్స్ అండ్ శారీస్లో. కాబట్టి మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఎవ్రీ వీక్ మనకి ప్రతి వీడియోలో కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త ఆఫర్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి. అండ్ చూడండి, అండ్ ఇలాంటివి చూడొచ్చు మొత్తం మీకు లైట్ వెయిట్ పట్టు చీరలు. అండ్ దీని ఆఫర్ వచ్చేసి మన వ్యూవర్స్ కోసం స్పెషల్ ఆషాఢం ఆఫర్స్లో ఇవైతే దొరుకుతున్నాయి మనకి ఓన్లీ 1650కి 3 శారీస్, 1650 రూపాయలకే మీకు 3 చీరలు లైట్ వెయిట్ ఫ్యాన్సీ పట్టు చీరలు అయితే దొరుకుతున్నాయి. అండ్ స్పెషల్ ఆఫర్ నడుస్తుంది, కంపల్సరీ స్క్రీన్ షాట్స్ తీయండి, ఆర్డర్ చేయండి, మిస్ అవ్వకండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ఫ్యామిలీస్లలో ఎవరైనా సరే షాపింగ్ చేస్తున్నారంటే బెస్ట్ షాపింగ్ అండ్ శారీస్లో కావాలంటే మీకు పట్టులో కంపల్సరీ మన పేజ్కి రెఫర్ చేయండి, షేర్ చేయండి. అండ్ 1650కి 3 శారీస్. అండ్ ఇందులో కూడా సింగిల్ శారీ అవైలబుల్ ఉంది. అండ్ ఆఫర్లో తీసుకుంటే మన దగ్గర 1650 రూపాయలకే మీకు 3 చీరలు అయితే దొరుకుతున్నాయి. కంపల్సరీ స్క్రీన్ షాట్స్ తీయండి, ఆర్డర్ చేయండి. ఈ రేంజ్లో మీకు ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి, కంపల్సరీ షాప్ విజిట్ అవ్వండి, లేదంటే వీడియో కాల్ చేసి కూడా మీరు షాపింగ్ చేయొచ్చు.
అండ్ ఇది వచ్చేసి ఫస్ట్ ఐటమ్ అండి. అండ్ ఇది కూడా మనకి లైట్ వెయిట్ పట్టులో పైతానీ బార్డర్ వచ్చేస్తుంది. అండ్ చాలా లైట్ వెయిట్ శారీ ఉంటుంది. మీకు పళ్ళు కూడా మనకి మంచి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, మంచి రిచ్ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి బార్డర్, బిగ్ బార్డర్ వస్తుంది. అండ్ కంప్లీట్ శారీ వచ్చేసి మనకి డిజైన్ అయితే వస్తుంది. టోటల్లీ హెవీ ఉంటుంది శారీ. టోటల్లీ మనకి గోల్డ్ జరీతో వస్తుంది. అండ్ వీటిలో కూడా మనకి డిజైన్స్, కలర్స్ చాలా ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ పై నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. ప్రతి శారీకి డిజైన్స్, కలర్స్ చేంజ్ అవుతుంటాయి. మీకు సింగిల్ కావాలన్నా బల్క్ కావాలన్నా ఆర్డర్ చేయొచ్చు, అన్ని అవైలబుల్ ఉంటాయి మనకి. ఇప్పుడు కలర్స్ ఏమి వచ్చినా డిజైన్ చేంజ్ అవుతాయి చూడండి కంపల్సరీ.
అండ్ చూడొచ్చు, ఇందులో కూడా మీకు లైట్ వెయిట్ దాంట్లో మీకు కలర్ చార్ట్ ఆప్షన్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. టోటల్ మీకు న్యూ బార్డర్స్, పైతానీ బార్డర్స్ ఉన్నాయి, ఇందులో పికాక్ బార్డర్స్ ఉన్నాయి, గ్యాప్ బార్డర్స్ ఐటమ్స్ ఉన్నాయి. అండ్ చూడొచ్చు మొత్తం మీకు లైట్ వెయిట్లో ఇది ఇంకొక మోడల్ ఉంది. ఆఫర్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం మనం ఆషాఢం సేల్లో మనకు.
అండ్ చూడొచ్చు డిజైన్స్ చూడండి అండ్ కలర్ చార్ట్ చూడండి, చాలా అంటే చాలా ప్రీమియం లుక్ కలర్ చార్ట్ అయితే వస్తుంది కదా. అండ్ మీకు నచ్చిన కలర్ని మీకు నచ్చిన చీరని టిక్ మార్క్ చేసి పంపించండి. కానీ మన ఆషాఢం సేల్లో మన భారత్ సిల్క్స్ అండ్ వ్యూవర్స్ కోసం స్పెషల్ ప్రైస్ అయితే తీసుకొచ్చేస్తాం మనం. 2000కి 3 శారీస్, అంటే 2000కి మీకు ఒకటి కాదు రెండు కాదు 3 చీరలు అయితే దొరుకుతున్నాయి. చూడొచ్చు మొత్తం మీకు ఇవన్నీ ఆఫర్ ప్రైస్ అయితే ఉన్నాయి. లిమిటెడ్ ఆఫర్ ఉంటుంది, లిమిటెడ్ స్టాక్ ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పుడైతే వీడియో చూస్తున్నారో లేట్ చేయకండి, స్క్రీన్ షాట్స్ చేయండి, ఆర్డర్ చేయండి. అండ్ ఇలాంటి ఆఫర్స్ వస్తూనే ఉంటాయి ఎవ్రీ వీక్ మన దగ్గర. కాబట్టి మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. అండ్ ఈ వీడియో పర్టికులర్గా కామెంట్ చేయండి అండ్ మీరు కూడా పర్చేజ్ చేయండి, ఎందుకంటే ఈ ఆఫర్స్ మళ్ళీ రావు. అండ్ నెక్స్ట్ వీడియోలో ఇంకో కొత్త కొత్త ఆఫర్స్ ఆషాఢంలో ఇంకా మీకు ఆఫర్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి మిస్ అవ్వకండి. అండ్ ప్రతి వీడియో కావాలంటే మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మన లొకేషన్ గురించి డీటెయిల్స్ ఇంకేమైనా కావాలనుకున్న డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి, స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి, కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇప్పుడు దాకా ఇంకొకసారి సబ్స్క్రైబ్ చేస్తే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.